ఎవర్రా నాయన ఇట్లా వన్నాడు? ఓయమ్మ రవణనా, రవణు, ఓ రవణ, గిడవన్నావు. అందరు వస్తారు పోతారు, అందరు చూస్తారు. లే లేనా, పైనకి లే.
ఏందిరా?
ఏందన్నా గిడవన్నావు?
ఏ నువ్వు ఏందిరా ఇరా? మా దోస్తు గారు లేరు.
బాత్రూమ్ వచ్చినానా? ఆయన నువ్వు గిడ వండుకున్నావు.
రాత్రా బర్త్డే పార్టీ చేసినాను రా మా దోస్తు గాంది. ఈ అమ్మ అందరం విన్నాం అంతం అంటే పడినాం. మరి లేచి చూస్తే నువ్వు ఉన్నావేంద్రీరా?
ఎంత బర్త్డే పార్టీ అయితే ఏందన్నా, చీకట్లు ఒక్కనేసి పెట్టిపోతారు. పురుగు పుషి గారిస్తే ఎవరు దిక్కు?
ఏం చేస్తాం తమ్మి, జమానా అట్లా నడుస్తుంది. ఏం చేస్తాం? ఎవడెక్కడ పోతే ఓనికేంది, వాని స్వార్థం వాంది.
ఉత్తుత్త మనసులేరో నీ చుట్టూ ఉద్దెర మనసులేరో.